Audio Jungle.
బాలికల దినోత్సవం సందర్భంగా Jsws N G O అధ్యక్షురాలు సిహెచ్ హేమలత, కార్యదర్శి శైలజ, జాయింట్ సెక్రటరీ విజయ రాజరాజేశ్వరిపేట విజయవాడ ప్రాథమిక పాఠశాలలో కుడి విద్య ఆరోగ్యం హక్కు పర్యావరణ విశ్లేషణ కార్యక్రమం జరుగుతోంది.
ప్రతి విషయం తల్లిదండ్రులతో షేర్ చేసుకోవాలి. అప్పుడు మీకు బ్యాడ్ ఇంటెన్షన్ అనేది ఉండదు, వేరే ఆలోచన అనేది ముందుకు వెళ్ళదు. అదే కాన్సెప్ట్ మీరు వెళ్ళాలి. ఇంకొకటి, చదువు నాకు గోల్ పెట్టుకోవాలి, మీరు రీచ్ అవ్వాలి. క్లాస్లో ఎవరు ఫస్ట్ స్టూడెంట్ చూసుకోవాలి, ఆ గురించి మనం వెళ్ళాలి అని కాన్సెప్ట్ మనలో ఫిజికల్గా ఉండాలి. అదే పేపర్లో చూపించాలి, ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. అలా ప్రతి ఒక్కళ్ళు కనుక చేసి ఉంటే మీరు ఉన్న ఒంటరి మహిళలు, ఒంటరి మహిళలు అంటే భర్త చనిపోవచ్చు, భర్త భర్త నుంచి డివోర్స్ తీసుకొని ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ కలిసి ఉండి కూడా మాట్లాడుకోకుండా కుటుంబం యొక్క బాధ్యతలు నెరవేర్చకుండా ఉండే హస్బెండ్లు ఉంటారు కదా, అలాగైనా ఉండవచ్చు. అలాంటి మహిళలు ఎవరైనా అంటే మాకు తెలియజేయండి. తెలియజేస్తే మేము ఆ కుటుంబం దగ్గరికి వచ్చి వాళ్ళ పరిస్థితి ఏంటో చూసి దాన్ని బట్టి మేము చేయాల్సిన హెల్ప్ని మేము చేయగలుగుతాం. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి, ఎందుకంటే చరిత్ర తెలియకుండా మనం ముందుకెళ్ళాలి. ఒక చిన్న మాట, రెండు నిమిషాలు అందరూ సైలెంట్ ఉంటే రెండు నిమిషాలు ముగించేస్తాం. మనకి భారతదేశంలో మొదటి నుంచి స్త్రీలకు విద్య అనేది లేదు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు తర్వాత మన సావిత్రిబాయి పూలే అనే ఆ మహిళ ఎంతమంది తెలుసు మీకు? Okay, thank you thank you.
Claps.
Savitribai Phule ఆ మహిళ కనుక ముందుకే రాకపోయిందంటే ఈ రోజు మీరు చదువుకునేవారు కాదు. ఆవిడ చదువుకోలేదు, మ్యారేజ్ చేసుకో పూలేగా చేసుకున్నారు. నా భార్యని పెళ్లి చేసుకుంటే సాధారణ జరిగేది ఏముంది, భర్త భార్యలు ఆ సంసారం వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు అయ్యే చూసుకుంటారు. కానీ సమాజం వైపు చూడరు ఎవరు. కానీ వాళ్ళు సమాజం వైపు చూశారు. పిల్లలు లేకపోయినప్పటికీ మేము సమాజానికి వెళ్ళాలి, మహిళలకి వాళ్ళని బయటికి తీసుకురావాలి. ఎందుకంటే ఆ రోజుల్లో చిన్న వయసులో తొమ్మిది పది పది సంవత్సరాలు పెళ్లి చేసేవాడు. ఎలాగా పెద్ద వయసు అయ్యి చిన్న పిల్లలు చేసేవారు. అదే కదా బాల్య వివాహం అని చెప్పుకుంటున్నాం మనం, అవునా? అంత వయసులో పెళ్లి చేస్తే అతను చనిపోయినప్పుడు ఈ భార్యను కూడా తీసుకెళ్ళి నిప్పుల మీద కాల్ చేసేవాడు. ఉందా ఈ విషయం మీకు? ఉందా? మరి అంత సత్య సాధనం ఉంది కదా. మరి అంత దారుణమైన పరిస్థితి నుంచి ఈ రోజు మీరు స్కూల్లో కూర్చొని ఇనే స్థాయికి వచ్చారంటే ఎంతమంది త్యాగాలు చేస్తుంటే మహిళలకి ఇలాంటి అవకాశం వచ్చింది.
అసలు
వన్ మినిట్. ఆ సతీ సహగమనాన్ని ఎవరు నిరోధించారు? ఆ?
వీరేష్ డాక్టర్ వీరేశలింగం పంతులు గారు.
రాజా రామ్మోహన్ రాయ్ ఉన్నారు, కందుకూరి వీరేశలింగం గారు ఉన్నారు. అంటే ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చారు. మహిళలకి ప్రత్యేకమైన స్థాయి ఎందుకు ఇచ్చారు? రాజ్యాంగంలో పొందుపరిచారు. రాజ్యాంగం అంటే ఏంటి తెలుసా మనకి? రాజ్యాంగంలో ఉన్న అంశాలనే గవర్నమెంట్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. డిస్ట్రిబ్యూట్ చేసి అధికారాలందరినీ ఏమంటే డివైడ్ చేస్తూ అందరికి పంచుతారు అనమాట. పేదవాళ్ళకి కొంత అధికారం.
ఇస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ లో మేడం కొంత అధికారాలు ఇస్తుంది అన్నమాట. అలాగా అందుకని ప్రతి ఒక్కరు మహిళలు తక్కువ అంచనా చూస్తున్నారు కాబట్టి, మహిళలు సమానమైన స్థాయిలో వెళ్ళారు కాబట్టి
ఎక్కడికి వెళ్ళిపోతారా సార్? ట్రాన్స్ఫర్ అయ్యారా?
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా చదువుకొని మీ యొక్క గమ్యాన్ని చేరాలని మీ అందరి తరపున మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నాను.
Thank you madam.